నమస్తే, welcome to Filmibeat. నేను మీ Anusha. People star R Narayana Murthy తాజాగా థియేటర్ల సమస్యల మీద స్పందించారు. సింగిల్ థియేటర్లు ఎదుర్కొంటున్న కష్టాలను ఆయన వివరించారు. అక్కడ ఖచ్చితంగా పర్సంటేజీ విధానం అమలు కావాలని ఆయన కోరారు. పర్సంటేజీ సిస్టమ్ కోసం పోరాడుతూ బంద్ ప్రకటిస్తే అది హరిహర వీరమల్లును అడ్డుకునేందుకు చేస్తున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే మంత్రి కందుల దుర్గేష్ అనడం సరికాదని r narayana murthy అభిప్రాయపడ్డారు. ఇక పర్సంటేజ్ విధానం వస్తుందని, చిన్న సినిమాలను తీసే తనలాంటి నిర్మాతల కష్టాలు తొలగుతాయని అనుకున్నానని నారాయణమూర్తి అన్నారు. కానీ ఇలా హరిహర వీరమల్లు సినిమాలను అడ్డుకునేందుకు థియేటర్ల బంద్ను తెరపైకి తీసుకువచ్చారని స్వయానా మంత్రి కందుల దుర్గేష్ అనడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డారు. ఇక పాప్కార్న్ రేటు, థియేటర్లో టికెట్ రేట్లు ఇవన్నీ కలిసి సామాన్యుణ్ణి సినిమాకు దూరం చేస్తున్నాయని r narayana murthy వాపోయారు. అసలు టికెట్ రేట్ల పెంపు కోసం ఎందుకు అడుగుతున్నారు, అసలు ఎందుకు పెంచుతున్నారు అని ఆయన ప్రశ్నించారు. ఇక హాలీవుడ్లో వేల కోట్ల రూపాయలు పెట్టి పది కమాండెంట్, బెన్హర్ వంటి చిత్రాలు తీశారని, కానీ వారెప్పుడూ అక్కడ టికెట్ రేట్లను పెంచమని అడగలేదని ఆయన గుర్తు చేశారు. మొఘల్ ఏ ఆజాం, షోలే వంటి చిత్రాల్ని ఎన్నో ఏళ్లు కష్టపడి తీశారని, అయినా కూడా ఎక్కడా టికెట్ రేట్లను పెంచలేదని గుర్తు చేశారు. ఇక లవకుశ సినిమాను ఐదేళ్లు కష్టపడి తీసి అప్పుల పాలైనా కూడా టికెట్ రేట్లను పెంచలేదని గుర్తు చేశారు. సినిమా బాగుంటే జనాలు వస్తారు, హిట్ చేస్తారు, లారీల్లో గూడ్స్ ట్రైన్లలో తీసుకువెళ్లేంత లాభాలను ఇస్తారు అని నారాయణమూర్తి అన్నారు. వేల కోట్ల బడ్జెట్లు పెట్టి భారీ ఎత్తున సినిమాలు తీస్తున్నారని, దానికి మేం గర్విస్తున్నామని, కానీ టికెట్ రేట్లు ఎందుకు పెంచుతున్నారని ఆయన ప్రశ్నించారు. మామూలు టికెట్ రేట్లతోనే రిలీజ్ చేయండి, సామాన్యుడికి సినిమాను ఎందుకు దూరం చేస్తున్నారు, ఉన్న ఒక్క వినోదాన్ని ఎందుకు అంత కాస్ట్లీ చేస్తున్నారు అంటూ ఆయన నిలదీశారు. బంద్ అనేది ప్రజాస్వామ్యంలో బ్రహ్మాస్త్రమని ఆయన అన్నారు. బంద్ ప్రకటించే హక్కు అందరికీ ఉంటుందని తెలిపారు. అయితే మూడు వారాల ముందు ఫిల్మ్ ఛాంబర్కి తెలియపరచాలని ఆయన చెప్పారు. జూన్ ఒకటిన బంద్ ప్రకటిస్తే మూడు వారాల ముందు చెప్పలేదు కాబట్టి అది వర్తించదు. అయినా ఇది హరిహర వీరమల్లుకు ఎలా వర్తిస్తుంది? పవన్ కళ్యాణ్ కష్టపడి డిప్యూటీ సీఎం అయ్యారంటే ఎంతోమంది గర్విస్తారు. డిప్యూటీ సీఎంగా ఉండి హరిహర వీరమల్లు టాపిక్ ఎత్తకుండా ఉండాల్సింది. అలా చేసి ఉండుంటే మిమ్మల్ని చూసి ఎంతో గర్వించేవాడిని. చిన్న నిర్మాతలు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూసే పరిస్థితికి వచ్చింది అంటూ r narayana murthy ఆవేదన వ్యక్తం చేశారు.